అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు pachipenta మండలంలో మడవలస గ్రామంలో మనం పౌష్టికాహార మాసోత్సవాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనం పౌష్టికాహారం యొక్క ఆవశ్యకతని ప్రజలందరికీ కూడా తెలియచేయాలన్న ఉద్దేశం మీద మనం ఈ ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ నెలలో పౌష్టికాహార మాసోత్సవాలను చేయడం జరుగుతుంది. ఇందులో ప్రతి ఒక్కరూ కూడా ఆహారం యొక్క ఆవశ్యకతని తెలియచేయడము, అలాగే వాళ్ళు ఈ ఏదైతే మనము ఆకుకూరలు, కాయగూరలు, అలాగే పాలు పదార్థాలు మరియు ఈ మీటు, చేప, అలాగే చిరుధాన్యాల యొక్క వాడుకని ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయాలి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు వారు తీసుకోవాల్సినంత ఫుడ్ తీసుకోవాలి. గర్భిణీ సమయంలో గర్భిణీలు పోషకాహార లోపానికి గురైనట్లయితే పిల్లలు కూడా పోషకాహార లోపంతో పుట్టడము, బరువు తక్కువతో పుట్టడము, ప్రసవానికి టైం ముందుగానే డెలివరీస్ జరగటం అనేది జరుగుతుంది. అలాగే బాలింత టైంలో కూడా సరైన పోషణ తీసుకోలేకపోతే బిడ్డకు కావలసినంత పాలు, కావలసినంత పోషకాలు కలిగిన పాలు ఇవ్వలేరు. సో కాబట్టి బాలింతలు కూడా వాళ్ళ 6 నెలల టైంలో సరైన ఆహారం తీసుకోవాలి. అన్ని రకాల ఆహార పదార్థాలు ఉన్న సమతుల ఆహారమే పౌష్టికాహారం. సో కాబట్టి బాలింతలు కూడా తీసుకోవాలి. అలాగే పిల్లలు ఏదైతే మనము బిడ్డ పిండంగా ఉన్నప్పటి నుంచి బిడ్డ పుట్టి 2 సంవత్సరాల వరకు మనం రోజుల్లో కౌంట్ చేసినట్లయితే 1000 డేస్ అని అంటాము. ఈ 1000 డేస్ అనేది పిల్లలకి గోల్డెన్ డేస్. ఈ డేస్లో ఈ 1000 రోజుల్లో అందాల్సిన సంరక్షణ అనేది బిడ్డకి అందాలి. సంరక్షణ కానీ, అలాగే పోషణ కానీ, వాళ్ళకి సంబంధించిన టీకాలు కానీ వెయ్యాలి. ఈ 1000 రోజుల్లో ఎవరైతే ఈ పోషణకి శారీరక, మానసిక అలాగే అభివృద్ధి అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా పిల్లలకి వీళ్ళతో పాటు కిషోర్ బాలికలు, మనం గర్భిణీ సమయంలో గర్భిణీలు రక్తహీనతకు కానీ పోషకాహార లోపానికి కానీ గురి కాకుండా ఉండాలంటే కిషోర బాలిక నుంచి మనము వాళ్ళ మీద దృష్టి పెట్టాలి. వాళ్ళు సరైన పోషకాహారం తీసుకున్నట్లయితే వాళ్ళు కూడా పుష్టిగా ఉండి మ్యారేజెస్ అయిన తర్వాత ఒక ఆరోగ్యవంతమైన గర్భిణీగా తను ఒక మంచి బిడ్డకు జన్మనివ్వగలదని తెలియజేసుకుంటూ మరి.